కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గుంటనక్కలు సోనియా గాంధీకి వెళ్ళి, అమ్మా తెలంగాణ కనుక మనం ఇచ్చేస్తే మన పార్టీ అక్కడ చాలా పై స్థాయిలోకి వస్తుంది, ఇంకా మనకి తిరుగులేదు అని చెప్పి కన్విన్స్ చేశారండి. పాపం ఆవిడకి లోతుపాట్లు తెలియక ఆవిడ దానికి ఎస్ అనేసింది. ఎందుకంటే ఇందిరాగాంధీ కూడా ఎప్పుడు తెలంగాణ ఇవ్వటానికి ఇష్టపడలా. ఆవిడ ఉన్న సమయంలో చాలామంది స్టూడెంట్స్ చనిపోయారు, అయినా సరే ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కొన్ని కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. అంతవరకు ఎందుకు గోర్ఖా ల్యాండ్ విషయంలో చూసుకుంటే మన బోర్డర్లో ఉన్న గోర్ఖా ల్యాండ్ ఎన్నో ఉద్యమాలు ఎంతో కాలం పాటు ఘోరంగా చేశారు. అలా ఒక సమయంలో చేతుల నుంచి దూరం అయిపోతుందేమో అనిపిస్తుంది. అయినా సరే దా ఇప్పటి వరకు గోర్ఖా ల్యాండ్ ఇవ్వలేదు. అది కేంద్ర నిర్ణయం. అయినా సరే ఆ కేంద్ర నిర్ణయం సో మన వాళ్ళ అత్తగారు ఇందిరాగాంధీ గారు కూడా ఇవ్వని తెలంగాణని సోనియా గాంధీ ఇచ్చింది. మరి అలాంటి సమయంలో బీజేపీ కూడా జతకూడి సుష్మా స్వరాజ్ అంటుంది, నన్ను మర్చిపోకు, నేను తాయిని అని అంటున్నది ఆవిడ. మరి ఆవిడ పిలుస్తారో లేదో, ఆవిడ లేదనుకో వాళ్ళ పిల్లల్ని పిలుస్తారేమో చూద్దాం.